బ్యానర్ ఐటెంలో కూడా కేసీఆర్ ప్రభుత్వాన్ని కానీ గత బీఆర్ఎస్ హయాంలో చేసిన తప్పుల్ని కూడా ఒక రేంజ్లో ఆడుకున్నారు రేవంత్ రెడ్డి గారు. వచ్చే నిధులన్నీ మిత్తిలకే పోతుంది. సభకు కేసీఆర్ వస్తే కడిగేద్దామని ఎదురు చూస్తున్నా. ఆర్థిక విధ్వంసంతో అభివృద్ధికి పాతర. కాళేశ్వరం పేరుతో కూలేశ్వరం గుట్టారు. అప్పులతో రాష్ట్రాన్ని దివాళా తీయించిన కేసీఆర్. తెలంగాణ అప్పు 7,22,000 కోట్లు. గత ప్రభుత్వం తెచ్చిన అప్పుకు 11.5 వేల కోట్లు వడ్డీయే సరిపోతుంది. 6 గ్యారంటీలు అమలు చేయకపోవడానికి కారణం బీఆర్ఎస్ఏ. కొడంగల్ 1300 ఎకరాలు తీసుకొని పరిశ్రమలు పెడదామనుకున్నా, పాలన చేయకుండా అభివృద్ధి సాగకుండా చేయాలని చూస్తున్నారు. బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో బాత్రూములు కూడా కట్టలేదు. హాస్టళ్లలో అమ్మాయిలు 4 గంటల నుండి క్యూ కట్టాల్సిన పరిస్థితి. రైతు భరోసాపై చర్చలో బీఆర్ఎస్ను కడిగేసిన రేవంత్ రెడ్డి. సో ఒక్క నిమిషం. దీంతో పాటుగా అర్హులైన వారికే రైతు భరోసా, రైతులకు అండగా కాంగ్రెస్ ప్రభుత్వం. సంక్రాంతి తరువాత రైతు భరోసా అమలు చేస్తాం. గతంలో లాగా రాళ్ళు రప్పలకు రోడ్లు ఇవ్వలేం. బీఆర్ఎస్ సాయంలో 22,600 కోట్లు అనర్హులకు చెల్లింపు, అసెంబ్లీలో వెల్లడించిన సీఎం రేవంత్ రెడ్డి. సో ఇక్కడ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పాయింట్ చెప్తున్నారు. ఏంటది? బీఆర్ఎస్ 10 ఏళ్ల పాలనలో ఒక బాత్రూమ్ కూడా కట్టలేదు, హాస్టళ్లలో అమ్మాయిలు 4 గంటల నుండి క్యూ కట్టాల్సిన పరిస్థితి వచ్చింది అని చెప్పి నిన్న ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. బాగానే ఉంది సార్, మీరు చెప్పింది చాలా అద్భుతంగా చెప్పారు. నిన్న మీరు అసెంబ్లీలో కేసీఆర్ని ఒక రేంజ్లో టార్గెట్ చేశారు. నువ్వు సభకు వస్తే నిన్న ఒక ఆట ఆడుకుందాం అనుకున్నా కేసీఆర్, నువ్వు రావట్లా, అసలు నా నిబద్ధతను నా విశ్వసనీయతను మీరు అడుగుతారా, నువ్వెంత నీ స్థాయి ఎంత అని కేటీఆర్ని కావచ్చు కేసీఆర్ని కావచ్చు ఒక రేంజ్లో ఆడుకున్నారు సీఎం. సరే, ఇదంతా బాగానే ఉంది. వాళ్ళేమీ చేయలేదు, వాళ్ళు దోచుకోవటానికే వాళ్ళకి టైం సరిపోతుందనే కదా ప్రజలు వాళ్ళని కాలుతో దాన్ని ఇంట్లో కూర్చోబెట్టారు, సున్నాకి పరిమితం చేశారు వాళ్ళని. మరి మీరు వచ్చి సంవత్సరం అయింది కదా, ఇంకా అడగాల్సిన సమయం ఆసన్నమైంది మిమ్మల్ని. ప్రజలందరూ అడుగుతున్నారు. ఫస్ట్ 6 నెలలు అయిపోయింది, సరే 6 నెలలు ఇంకా గత ప్రభుత్వం అప్పులు చేసింది, తప్పులు చేసింది, అవన్నీ సరిదిద్దుకునే పనిలో ఉన్నారు వీళ్ళు అని చెప్పి ప్రజలు వదిలేశారు మిమ్మల్ని. 6 నెలలు అయిపోయింది, ఇప్పుడు సంవత్సరం అయిపోయింది. సంవత్సర కాలంలో మీరు అడుగుతున్న క్వశ్చనే, ఎన్ని బాత్రూమ్లు మీరు కట్టారు ఈ సంవత్సరంలో? 10 ఏళ్లలో వాళ్ళు ఒక్క వాష్రూమ్ కట్టలేదు అనుకుందాం. సంవత్సరంలో మీరెన్ని కట్టారు? హాస్టళ్లలో అమ్మాయిలు 4 గంటల నుంచి బాత్రూమ్స్ కోసం వెయిట్ చేస్తున్నారని చెప్తున్నారు కదా, మరి మీ హయాంలో మీరు వచ్చిన తర్వాత ఈ సంవత్సర కాలంలో ఏం చేశారు హాస్టల్స్ కోసం మీరు? ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంటిగ్రేటెడ్ కాలేజ్, ఇంటిగ్రేటెడ్ స్కూల్ తీసుకొస్తామని చెప్తున్నారు మీరు. మాటలేగా, చెప్పటం ఈజీ. బడ్జెట్లో ఎంత పెట్టారు మీరు?
బడ్జెట్లో కనీసం రూపాయి ఎక్స్ట్రా పెట్టారా? గత బీఆర్ఎస్ హయాంలో ఏ విధంగా అయితే 4% వాళ్ళు విద్యకి వైద్యానికి అలాట్ చేశారో మీరు అంతే చేశారు 4%. ఈ 4% ఎక్కడి నుంచి వస్తాయి? డైట్ ఛార్జీలు పెంచామని చెప్తున్నారు, 40% డైట్ ఛార్జీలు పెంచామని చెప్తున్నారు. మరి ఆ డైట్ ఛార్జీలు పెంచిన ఎంతవరకు అమలు అవుతున్నాయి? బిల్లులు ఎంతవరకు వస్తున్నాయి? వీటిపైన సమీక్ష జరగట్లేదు సార్. గ్రౌండ్ లెవెల్లో వీటిపైన సమీక్ష జరగట్లేదు.